SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. చాలామంది అడుగుతున్నారు, స్వామి వారాహిదేవి నవరాత్రులు గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చా? గమనించండి అమ్మా, గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చు. అంటే ఏడో నెలల దాకా అందరికీ తెలుసు, అందరు చేసుకోవచ్చని. కానీ మీరు గమనించండి అమ్మా, నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఏడో నెలలో కూడా, అంటే మీరు ఎక్కడన్నా గుళ్ళకి వెళ్ళి నైవేద్యాలు చేసి ఇవ్వకూడదు, కానీ మన ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అది మీరు కూర్చొని కొంచెం హుషారుగా మీరు ఆ వెసులుబాటు ఉండి కూర్చోగలరు అనుకుంటే చేసుకోండి. లేదా ఒక స్టూల్ మీద అయినా కూర్చొని మీరు జపము, పూజ, నైవేద్యం ఇంట్లో చేసుకోవచ్చు. కానీ ఏడో నెలల తర్వాత నుంచి బయట ఎక్కడికన్నా గుళ్ళకి వెళ్ళి మీరు నైవేద్యాలు ఇవ్వటం ఇవన్నీ పనికిరావు. కానీ మన ఇంట్లో కూర్చొని వారాహదేవిని అలంకరించుకోవటం, పటానికి పూజ చేసుకోవటం, దీపారాధన చేసుకోవటం, నైవేద్యం చేసుకోవటం తప్పే లేదమ్మా. అయితే మరీ కింద కూర్చోకుండా స్టూల్ వేసుకొని కూర్చొని చేసుకోవటం వల్ల తప్పు లేదు. పూర్వం ఏంటంటే మెడికల్ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఏడో నెలలో కనుక వీళ్ళు ఎక్కువ కష్టపడి ఏదన్నా ఇబ్బంది పెడితే ప్రాబ్లమ్స్ అవుతాయని ఏడో నెల నుంచి వీళ్ళు దూరంగా ఉంచేవాళ్ళు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ. Thank you.